మాట్లాడినైనా.
ఆమెన్. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు లేక ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు. కానీ దేవుడు మనకిచ్చిన ఈ మహాకృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ గత కాలం నుంచి మాట్లాడుతూ ధన్యత, దేవుని పిల్లలు ఎలా ఉండాలంటే ధన్యకరంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ భూమి మీద ఒక మనిషి ఈ భూమి మీద దేవుడు ఒక మనిషిని భూమి మీదకి పంపించాడంటే తన పిల్లలు ఎలా ఉండాలంటే ధన్యత కలిగిన వారుగా ఉండాలి. ధన్యత అంటే ఒక గొప్పతనం కలిగిన వారుగా ఉండాలి. అదవుతుందా? మీరు ఒక గొప్ప వాళ్ళు. ఎందుకంటే దేవుడు ఎవరు? లోకములో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. అంటే ఆయన గొప్పవాడు అంటే ఆయన పిల్లలు ఎలా ఉండాలి?
పరిశుద్ధంగా.
వాళ్ళ పిల్లలు కూడా అదే పద్ధతిలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. తల్లిదండ్రుల పిల్లలకి భూమి మీద ఎలాంటి ఇవ్వాలని ఆశపడతారో దేవుడు అంతకన్నా శ్రేష్టంగా ఇస్తాడు. ఎందుకంటే దేవుడు ఎందుకని ఇస్తాడంటే దేవుడు నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాడు కాబట్టి, ప్రాణాన్ని ఇవ్వటానికైనా ఇష్టపడ్డాడు కాబట్టి. తల్లిదండ్రులు ఇవ్వలేరు, వాళ్ళకి పైకి పిల్లలంటేనే ప్రేమ అంతవరకే. కానీ వాళ్ళు చనిపోయినా వాళ్ళు ఏమైనా అయిపోయినా సరే వాళ్ళ ప్రాణం ఇవ్వటానికి ఇష్టపడరు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? తన పిల్లలు చనిపోవడానికి వీళ్ళు నరకమనే రెండో మరణంలోకి వెళ్లకుండా ఉండాలని తన ప్రాణాన్ని ఇచ్చేసిన దేవుడు. ఆ దేవుడు ఊరికనే వదిలిపెడతాడా తన పిల్లల్ని? తన మాట ప్రకారం జీవించిన వాళ్ళని, తన వాక్యానుసారంగా జీవించే వాళ్ళని ఎన్నటికీ వదిలిపెట్టడు. ఎందుకంటే దేవుడు ధన్యకరంగా చేయాలనుకుంటున్నాడు. కానీ సాతాను ఏం చేస్తున్నాడంటే వాళ్ళ ధన్యతను లాగేయాలని, వాళ్ళలో ఉన్న పరిశుద్ధత లాగేయాలని, వాళ్ళలో ఉన్న చెడు, వాళ్ళలో ఉన్న మంచితనాన్ని లాగేసి చెడు క్రియలను పంపించాలని ఆశపడతా ఉంటాడు. వాళ్ళ లొంగని వాళ్ళని ఏం చేస్తాడంటే హింసిస్తాడు. వాడు ఏం చేస్తాడు?
హింసిస్తారు.
హింసకుడు అంటారు అని. ఏమంటారు?
హింసిస్తారు.
హింసించేవాడు, నలు విధాలుగా శోధించేవాడు. కానీ దేవుని పిల్లలు దేవుని చేతిలో ఉన్నప్పుడు ఆడి హింసలు ఏమీ పనిచేయవంట. ఎందుకని చెప్తున్నానంటే ఇక్కడ వాక్యములో చూద్దాం. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీతి కోసం అంటే నీతిమంతుడు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన యుగ యుగములకు మహిమ కలిగిన దేవుడు. ఆయన మహిమను ఎవరికి ఇవ్వని దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన కోసం హింసించేవారు ధన్యులంట. నువ్వు యేసయ్య కోసము పాకులాడుతున్నప్పుడు నిన్ను హింసిస్తున్నారంటే నువ్వు ధన్యుడు. ఎందుకంటే నువ్వు బలాఢ్యుడు కాబట్టే నీ మీదకి ఏమొస్తుంది?
నీ మీదకే ఆ నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. అప్పుడు నీతిమంతుడు ఏ విధంగా నడిచాడు అంటే యేసు ప్రభు వారు ఎన్నో విధాలుగా ఎన్నో కార్యాలు చేశాడు, అద్భుతాలు చేశాడు. కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని, అలాగే దయ్యాల వెళ్ళగొట్టాడు. ఎన్నో చేసిన దేవుణ్ణి ఏమన్నారు? ఈయన అబద్ధ బోధకుడు అన్నారు, ఈయన దయ్యాలకు అధిపతి అన్నారు. వాటిని భరించాడా? కాదని ఎదిరించాడా? మౌనంగా వెళ్ళిపోయాడు దేవుడు. అలాగే ఇప్పుడు తన పిల్లలు ఎలా ఉండాలంటే ఈ లోకములో ఉన్న వారందరూ ఎన్నన్నా సరే ఆ హింసలకు తట్టుకోవాలే తప్ప వాళ్ళని ఎదిరించడానికి వీల్లేదు. ఎందుకంటే నువ్వు హింసించబడుతున్నావంటే నువ్వెవరివే?
సాతాను పిల్లలు
ధన్యుడవు. ఎవరివే?
ధన్యులు.
దేవుని విషయంలో నువ్వు హింసించబడుతున్నావంటే నువ్వు ధన్యుడివి. అందుకే దేవుని వాక్యాలు ఇక్కడ రాయబడి ఉంటుంది, పరలోక రాజ్యం వారిదే. అసలు నిజమైన రాజ్యం ఎవరికి ఇస్తాడంటే దేవుని కోసం ప్రాణాన్ని కూడా లెక్క చేయని వాడికి ఇస్తాడు. పాపానికి ఏమాత్రం చోటు ఇవ్వకుండా ఉన్నవాడికే పరలోకం ఉంది. ఎవరికి ఉంది?
పాపం.
పాపానికి ఏమాత్రం చోటు ఇవ్వకుండా, అల్లరికి సాతాను క్రియలకు ఏమాత్రం చోటు ఇవ్వని వాడికే పరలోకం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, అలా నువ్వు జీవిస్తున్నప్పుడు నీ మీదకి నిందలు వస్తాయి. ఏమొస్తాయి? దానియేలు దేవుణ్ణి యందు భయభక్తులుగా జీవిస్తున్నప్పుడు దానియేలు మీద నిందలు వచ్చినాయా లేదా? దానియేలు ఎదిగిపోతూ ఉండగా అక్కడున్న జనాలకి ఏమైంది? ఎక్కడి నుంచో వచ్చి మన మీద అధికారిగా అయిపోయాడని వాళ్ళ ఆయన మీద ఏమైచ్చిందంటే అసూయ ఏర్పడింది. అసూయ ఏర్పడి దానియేలు ఏం చేస్తున్నాడు? ప్రార్థన ఎలా చేస్తున్నాడు? ఆ ప్రార్థన మాన్పిస్తే, కానీ మాన్పించారా? వాళ్ళ వల్ల కాల. సింహ బోన్లో వేసేస్తామన్నా కూడా ఏం చేశాడు?
దేవుడు కాదు.
యథాప్రకారం అంటే ప్రతిరోజు దేవుని ఏ విధంగా స్తుతించేవాడో అలాగే స్తుతించేవాడంట. అయినను ఏమైంది? ఒకవేళ ఆ నిందల్లో పడిపోయినా సింహాల నోళ్లను మూపించేశాడు దేవుడు. ఎందుకంటే తన పిల్లలకి ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా తట్టుకునేవాడే. అదవుతుందా? ఎన్ని అవమానాలు వచ్చినా తట్టుకునేవాడే దేవుని పిల్లవాడు. గుర్తుపెట్టుకో, వాడు దేవుని కుమారుడు అనబడతారు. ఆ రాజ్యం ఆయనకే ఇస్తాడు. ఎలా ఇస్తాడంటే అలా ఇలా ఇవ్వడంట. ఇక్కడ వాక్యంలో చూద్దాం. నా నిమిత్తము జనులు నిన్ను హింసించి, నిందించి, హింసించి మీ మీద అబద్ధాలు అబద్ధమాడగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. నీ మీద లేనిపోని నిందలు వస్తున్నాయి అంటే నువ్వు వాటిని భరిస్తున్నావంటే నువ్వు ఎవరివే?
దేవుడి పిల్లలు.
అబద్ధాలు చెప్తారు నీ మీద, ఇతడి దేవుని పిల్లాడు కాదు సాతాను పిల్లోడు అని నువ్వు దేవుని ఆరాధిస్తున్న కొద్దీ నీ మీద వేరే నిందలు వస్తూ ఉంటాయి. అయినా సరే నువ్వు భరించాలి తప్ప ఎదిరించేవాడుగా ఉండొద్దు. యేసు ప్రభు వారు మౌనంగా ఉన్నాడు. అలాగే నువ్వు కూడా ఆయన పిల్లోడివి. తండ్రి ఏ విధంగా జీవిస్తాడో కుమారుడు కూడా అదే ప్రకారంగా జీవించాలి. అదవుతుందా? కుమార్తె కూడా అదే ప్రకారంగా జీవించాలి.
ఈరోజు అదే ప్రకారంగా జీవించలేదు కాబట్టి ఈరోజు నువ్వు ఎవరు పిల్లోడు అనిపించుకున్నావు అంటే సాతాను పిల్లోడు అనిపించుకున్నావు. దేవుని మందిరానికి వెళ్తున్నావు, అల్లరి మానట్లేదు. దేవుని మందిరానికి వెళ్తున్నావు, దేవుని స్తుతిస్తున్నావు, పాటలు పాడుతున్నావు, ఏదైనా చేస్తున్నావు. కానీ నీ క్రియలు మాత్రం సాతాను క్రియలుగా ఉండిపోయాయి. మందిరంలో ఉన్నంత వరకే కాదు, ఈ ప్రతి ఊరు ప్రాంతం ఎక్కడైతే నువ్వు నివసిస్తున్నావో అక్కడ నువ్వు ఎలా కనపడాలంటే దేవుని పిల్లవాడిగా కనపడాలి. దేవుని పిల్లవాడిగా కనిపించలే.
కనిపించాలి.
ఈరోజున దేవుని పిల్లవాడిగా కనపడలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి చేతిలో ఉన్నారంటే సాతాను చేతికి చిక్కుపోతున్నారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతుంది ఏంటంటే, నువ్వు సాతాను సృష్టించిన వాడు కాదు. అరచేతిలో చెక్కుకుంది ఎవరంటే నిన్ను దేవుడు చెక్కుకున్నాడు.
దేవుడు.
ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు తన అరచేతిలో చెక్కుకున్నాడు. తన ఊపిరిని వదిలాడు. అంటే నువ్వు బలహీనుడు కాదు. అదవుతుందా? కుక్క కొండను చూసి మురుగుతా మురుగుతా మురుగుతూ ఉంటుంది. కానీ కొండకి నొప్పట్టిద్దా? కుక్క నోరుకి నొప్పట్టిద్దా?
కుక్క నోరుకు.
ఆ కొండ అలాగే ఉంటుంది. కానీ అరిసి అరిసి పొద్దున సాయంత్రం అరిసి అది ఏమైపోద్ది? ఈ లోకంలో ఉన్న వారందరూ అలాంటి అరుపులు గల వాళ్ళే. గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరివి? ఒక కొండవి. నువ్వు బలం కలిగిన వాడివి. దేవుని పిల్లవాడు ఎలాగ ఉంటాడంటే బలం కలిగిన వాడు. అంటే కదలపలేరు. ఆ కొండని కదలపాలంటే చాలా కష్టం. అలాగే నిన్ను కదపాలంటే చాలా దేవుని పిల్లలు దేవుని మాట వినిన వారు ఎలా ఉంటారంటే వాళ్ళ కదల్చబడని వారిగా ఉంటారు. అదవుతుందా? కదల్చబడకుండా ఉన్నారంటే కారణం ఏంటంటే ఆయన దేవుని పిల్లలు కాబట్టి. అదవుతుందా? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నువ్వు బలంగా ఉన్నవాడివి. నీ బలం, నువ్వు బలహీనుడు అనుకుంటున్నావు, నా శరీరం బలహీనంగా ఉంది, నేను నీరసించిపోతున్నా అనుకున్నా. కాదు, నీలో ఉన్న దేవుని ఆత్మ ఉంది, అది గ్రహించలేకపోతున్నావు. గ్రహించనివ్వడు సాతాను. ఎందుకంటే నువ్వు దేవునిలో ఎదుగుతూ ఉన్నప్పుడు నిన్ను నీ పక్కన వారి నిన్ను అవమానపరుస్తూ ఉంటారు, లేనిపోని నిందలేస్తారు, అబద్ధాలు చెప్తారు, దొంగతనాలు మోపుతారు. ఇవన్నీ మోపినా సరే నువ్వు ఎవరికి అప్పచెప్పాలంటే దేవునికి అప్పచెప్పాలి. అయ్యా, నేను తప్పు చేసి ఉంటే నాకు క్షమించని ఆయన పాదాలు చెంత కన్నీరు కార్చినప్పుడు దేవుడు నీ పైన ఆయన నీ కనికరం చూపుతాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ చెప్తున్నాడు, ఇదిగో నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి నీ మీద అబద్ధాలు చెప్పుట, చెడ్డ మాటలు పలుకువారు మీరు ధన్యులు. ఏమన్నారు? అబద్ధాలు చెడ్డ మాటలు చెప్తారు, లేనిపోని అన్నీ చెప్తారు, అయినా మీరు మౌనంగా ఉండండి. ఏమాత్రం వాళ్ళకి ఏమాత్రం ఎదురు సమాధానం చెప్పద్దు. ఎందుకంటే నువ్వు భరించేవాడివి. ఎవరివే?
వరించవను.
వాళ్ళ నింద, వాళ్ళ అబద్ధాలని నువ్వు భరిస్తున్నావంటే దేవుడు ఊరుకోడు. అక్కడ ఊరుకోడు దేవుడు. అర్థమవుతుందా? ఆకాశం నుండి దేవుడు తన పిల్లలకి ఏమైనా అయితే ఊరుకోడు. ఎందుకంటే ఆయన వాక్యము సెలవిస్తుంది.
ఆయన పరిశుద్ధుడైన తన పిల్లలను, ఆయన పిల్లల్ని ఏమాత్రం వదిలిపెట్టడంట. మనం అనుకుంటున్నాం దేవుడు మనల్ని వదిలేశాడని చాలామంది అనుకుంటారు. మన ప్రార్థన దేవుడు ఆలకించట్లేదు చాలామంది అనుకుంటారు. కానీ ఆయన పిల్లలు ఆయన మాట విన ప్రకారం జీవించిన వారు ఏ మాత్రం వదిలిపెట్టడు. అబ్రహాము దేవుని విడిచి వచ్చినప్పుడు ఆయనకేం శ్రమలు రాలేదా? అనేకమైన శ్రమలు వచ్చినాయి. కానీ ఏ మాత్రం దానికి లోబడలేదు. దేవుని మాట ప్రకారమే వచ్చాడు, వెనక్కి తగ్గలేదు. దేవుని మాట ప్రకారమే దేవుడు ఏ ప్రదేశాన్ని ఇస్తానన్నాడో అదే నమ్మకంతో విశ్వాసంతో వచ్చాడు. కానీ ఏమయ్యాడు? విశ్వాసునికి తండ్రి అయిపోయాడు. ఈ రోజున అబ్రహాం గురించి మనం చెప్పుకుంటున్నామంటే ఎవరు?
దేవుడి పిల్లలు.
ఎస్, దేవుని పిల్లడు. కానీ లోతు కూడా అబ్రహాం యొక్క దాంట్లో ఉన్నవాడే. కానీ లోతులో ఏమి లేదు, సాతాను యొక్క ప్రభావం వెళ్ళిపోయింది. అదవుతుందా? ఈ రోజున పరిశుద్ధ లోతు జీవితం ఏమైపోయిందంటే దేవునికి దగ్గరగా ఉంటేనే దూరం అయిపోయాడు. అబ్రహాముకి దగ్గరగా ఉంటేనే దూరం అయిపోయాడు. కాబట్టి ఏమైపోయాడు? ఎలాంటి దేశాన్ని ఎంచుకున్నాడు? ఒక గొర్రెలో గొడవ వచ్చింది అక్కడ, భయంకరమైన గొడవ వచ్చి అప్పుడు అబ్రహాం అన్నాడు, నేను కుడికి వెళ్తా, నేను ఎడమకి వెళ్తాను, నీ గొర్రెలు వేరు నా గొర్రెలు వేరు వెళ్తాయి అంటే ఏమన్నాడు? ఇంపైన వాటిని చూశాడు. ఏం చూశాడు? ఇంపైన దేశాన్ని చూసి మేము అక్కడికి వెళ్తాం అన్నాడు. అబ్రహాం ఏమన్నాడు? దేవుడి నోట్లో నుంచి వద్దు, ఆ ప్రదేశానికి వెళ్ళొద్దు, అది మంచిది కాదన్నాడు. లేదు పెదనాన్న, నేను అక్కడికే.